హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Lucky vlogs. ఈరోజైతే నేను సింపుల్గా బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. నేనైతే రెండు కేజీలు చికెన్ తీసుకున్నాను. బిర్యానీ కోసం అనే లోపల మనము పీసెస్ కొంచెము పెద్దగా తీసుకోవాలి, అప్పుడే ముక్క చిదిగిపోకుండా మంచిగా వస్తుంది. రెండు కేజీల చికెన్ని నేను నీట్గా టూ టైమ్స్ వాష్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఉప్పు వేయాలి. ఉప్పు కారం వేసి మంచిగా ముక్కలకు పట్టే విధంగా మంచిగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా తీసుకోవాలండి. మనము రెడీమేడ్గా మనకు దొరికేది తీసుకోకుండా ఫ్రెష్గా మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే రెండు దాల్చిన చెక్కలు, రెండు బిర్యానీ ఆకులు, చెక్క లవంగాలు అన్నీ వేసి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, మనము ఆనియన్స్ ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాను నేను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి నేను ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు కసూరి మేతి కూడా వేస్తున్నాను. కప్పు వేస్తున్నాను, రెండు కేజీలు కదా అందుకని కొంచెం ఎక్కువ వేస్తున్నాను. తర్వాత మిరియాలు ఇవన్నీ వేసి మంచిగా ముక్కలకు పట్టే విధంగా ఫ్రై చే మంచిగా నీట్గా కలపాలి. తర్వాత కొంచెం పసుపు వేసి నేనైతే రెండు కప్పులు పెరుగు తీసుకున్నాను. రెండు కేజీలు చికెన్కి రెండు కప్పులు పెరుగు వేస్తున్నాను. పెరుగు మనం ఎక్కువగా వేసుకుంటేనే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనము ఉల్లిపాయలు వేయించినది ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్ని మనముకు సరిపోయే విధంగా వేసుకొని ఒక ఫైవ్ రూపీస్ది ఒక చికెన్ మసాలా ప్యాకెటు, బిర్యానీ మసాలా కూడా ఫైవ్ రూపీస్దే వేస్తున్నాను. నేను ఇక్కడ జీలకర్ర ధనియాలు మిక్సీ చేసుకున్న పౌడర్ని అయితే టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసి మళ్ళీ ఒకసారి అంతా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇంకా నేనైతే ఒక గంట సేపు వదిలేస్తున్నాను. ఈ టైంలో అది మంచిగా ముక్కలకు ఉప్పు కారం మసాలా అంతా పట్టే లోపల ఇక్కడ గోంగూరనైతే ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. అల్లం వెల్లుల్లి పేస్టు చాలామంది వెయ్యరు, ఎల్లిపాయలు ఊరికే దంచేస్తారు. అలా కాదు, నేను చేసే విధంగా మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఆయిల్ హీట్ ఎక్కాక పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, ఒక టమోటా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు అన్నీ వేసి మంచిగా పచ్చి వాసన పోయే వరకు నీట్గా మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మగ్గించుకోవాలి.
గోంగూర, పచ్చిమిరపకాయలు అవన్నీ మగ్గుతున్న టైంలో మనమైతే రైస్ కోసం బిర్యానీ రైస్నే నేను తీసుకున్నాను, బాస్మతి రైస్ని. నేను ఎక్స్ట్రా రైస్ ఏమీ కలపట్లేదు, అన్నీ కూడా బాస్మతి రైసే తీసుకున్నాను. రెండు కేజీలు రెండు కేజీలు చికెన్కి రెండు కేజీలు బాస్మతి రైస్ రైస్ పర్ఫెక్ట్గా మనకు వస్తుంది. చూడండి, ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ ఇంకా బియ్యం నానబెట్టేసాను. ఈ లోపల మనకు పచ్చిమిర్చీలు మంచిగా మెత్తగా మగ్గాలి. దానికోసం ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి నేనైతే మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత గోంగూర వేస్తున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సింపుల్ ప్రాసెస్లో బిర్యానీ చేస్తున్నాను చూడండి. ఒకప్పుడు మనము పలావు, వైట్ రైస్, రాగి ముద్ద అలా తినేవాళ్ళము. ఇప్పుడు బిర్యానీ వచ్చేసిన తర్వాత ఇంకా పలావులు ఎవరు చేయట్లేదు కదా. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే నేర్చుకోండి. ఇప్పుడు మనము బియ్యం తీసుకు ఒక గ్లాసు బియ్యం తీసుకున్నామంటే దానికి నాలుగు గ్లాసులు అయితే వాటర్ని యాడ్ చేయాలి. అంటే నేను ఇక్కడ ఎక్కువ వేసాను, దానికి తగినట్టుగా నేను ఎసురు వేసుకున్నాను. మనం ఇప్పుడు ఈ నీళ్ళల్లో నేను ఫస్ట్ ఉప్పు వేసాను. ఉప్పు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా, రెండు బిర్యానీ ఆకులు, ఒకటి మరాఠీ మొగ్గ, ఒక స్టార్ పువ్వు, కొంచెం చెక్క లవంగాలు, కొంచెం అనాస పువ్వు అన్నీ మనము ఫస్ట్ చికెన్లోకి ఏమేమైతే వేసి కలిపామో అవన్నీ కూడా నీళ్ళల్లో కూడా కొంచెం కొంచెంగా వేసి మంచిగా వాటర్ అంతా మరిగే మరిగించుకోవాలి. ఇప్పుడు అన్నం పొడి పొడిగా రావాలి, ఒకటొకటి అతుక్కోకుండా రావాలి అంటే మనము ఆ నీళ్ళల్లో కొంచెము ఆయిల్ వేసి మంచిగా ఆయిల్ వేస్తే మెతుకు మెతుకు అతుక్కోకుండా చాలా నీట్గా వస్తుంది. అవన్నీ ప్రిపేర్ చేసి స్టవ్ ఆన్ చేసి పెట్టేసిన తర్వాత ఈలోపు మనకు గోంగూర అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా అంటే అసలు టేస్ట్ అయితే మనకు కర్రీ చికెన్ ఏం అవసరం లేదు. ఈ బిర్యానీలోకి గోంగూర ఒక్కటి ఉన్నా కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ లోపల మనకైతే వాటర్ మంచిగా కాగుతుంది. చూడండి, వీడియో చూస్తున్నారు కదా, నేనైతే ఈ బిర్యానీలో రెండు ఐటమ్స్ అయితే వేయలేదు. అవేంటో మీరు నా వీడియోలు మీరు పర్టికులర్గా చూస్తున్నట్లయితే అవి అర్థమవుతాయి. అవి మీరేంటో తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేనేం మిస్ చేశాను అనేది మీరు చెప్పండి.
నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ని ఎప్పుడు ఎక్కువగా వాడను, కానీ బిర్యానీ కదా ఎప్పుడో ఒకసారి అని చెప్పేసి మూడు రకాల బిర్యానీకి మూడు రకాలైతే నేను కలర్స్ని అయితే తీసుకుంటున్నాను. ఒకటి గ్రీను, ఒకటి రెడ్, ఒకటి ఎల్లో. మూడైతే ముందు ఫస్ట్ కొంచెం కొంచెం వాటర్ తీసుకొని అందులో లైట్గా వేసి మనము ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఈ లోపల మనకు ఎసురు కాగిపోతుందండి. అందుకోసమనే ముందు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనం రైస్ వేయగానే ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. లేకపోతే కన్నా మనము రైస్ ఉడికిపోయిన తర్వాత ఇవి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే రైస్ మెత్తగా అయిపోతుంది. బిర్యానీకి కంపల్సరిగా అన్నం పొడి పొడిగా వస్తేనే టేస్ట్ ఉంటుంది. అన్నము మెత్తగా అయిపోతే అస్సలు ఇంకా అది చెడిపోయినట్లే. అలా కాకుండా ఒకటికి రెండు సార్లు మనము ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలి. చూడండి, నాకైతే చికెన్ అయితే పర్ఫెక్ట్గా ఎంత మంచిగా ముక్కలకు అంత మసాలా పట్టిందంటే చాలా సూపర్గా వచ్చింది. స్మెల్ అయితే అద్దరిపోతుంది, ఇప్పుడే తినేద్దాం అన్నంతగా ఉంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి కదా, చాలా అలా మరుగుతున్నప్పుడు ఒక గ్లాస్ నీళ్ళనైతే మనము ఆ చికెన్లో వేయాలి. అప్పుడు ముక్కలు సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇంకా మీరు ఆయిల్ కాకుండా నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యి వేయలేదు, ఆయిలే వేసాను. నెయ్యి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీరు నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే ఈ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు ఆయిల్కి బదులు. చూడండి, ఇక్కడ నాకు ఈ లోపల రైస్ అయితే ఉడికిపోయిన మంచిగా నానిపోయినాయి. నానిన తర్వాత నాకు ఎసురు ఇంకా బాయిల్ అవుతుంది కదా. ఈ బియ్యం వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి, చాలా మరిగిపోతుంది కాబట్టి అవి చిట్లి మీద పడే ప్రమాదం ఉంటుంది. చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. ఈ బిర్యానీకి అయితే మేమైతే చాలా చాలా ఫ్యాన్స్ అండి. నేను నా పెద్ద కొడుకు చాలా ఫుల్ ఇష్టంగా తినేస్తాము. చూడండి, మనం బియ్యం వేసిన తర్వాత రెండు సార్లు మూడు సార్లు మనం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఉడు పొంగు వచ్చినాక చూద్దాంలేని మూత అయితే అస్సలు పెట్టద్దు. పొంగు వచ్చే లోపల అది ఉడికిపోతుంది. మనకు కొంచెం అన్నం తుంచినప్పుడు తునికి సెవెంటీ పర్సెంట్ ఉడికి ఉడకంగానే ఇలా బొర్రల గిన్నెలో మొత్తం వంచేసుకుంటే సరిపోతుంది. మనం ఒక గంట కష్టపడ్డామంటే చాలా టేస్టీగా తినచ్చండి.
ఇప్పుడు చికెన్ అయితే నేను స్టవ్ మీద ఉంచాను కదా, ఇక నీళ్ళన్నీ పోయిన తర్వాత బొర్రల గిన్నెలో రైస్ని తీసుకెళ్ళి కొంచెం కొంచెంగా లేయర్ల లాగా వేసి మధ్య మధ్యలో నేను మనము బ్రౌన్ ఆనియన్స్ అన్నీ రెడీ చేసి ఉంచుకున్నాం కదా కలర్స్ అందు. చూడండి, ఒక లేయర్ వేసినాక నేను ఆనియన్స్ అవన్నీ వేసి మళ్ళీ ఇంకొక లేయర్ కూడా రైస్ వేస్తున్నాను. చూడండి, నేను కొంచెం ఫుడ్ కలర్ని అయితే మూడు కొంచెం కొంచెంగా వేస్తున్నాను. మరి ఎక్కువగా వేసుకోవద్దండి, ఎందుకంటే ఫుడ్ కలర్స్ ఎక్కువగా వాడకూడదు కదా. నేను బిర్యానీ కదా కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి వేస్తున్నాను. నాకు ఈ మూడు కలర్లు చూడగానే జెండా రంగుల్లాగా అనిపించాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. నేను బిర్యానీ చేసే ప్రాసెస్ మీకు అర్థమయ్యి అర్థమయ్యిందా కాలేదా అని కూడా మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎలా వచ్చింది అనేది కూడా మీరు చెప్పండి. అలాగే మిగిలిన అన్నంని కూడా అలాగే మొత్తాన్ని కూడా లేయర్లాగా వేసేయాలి. మనము ఈ బిర్యానీలో ఆనియన్స్ ఎంత మంచిగా ఎక్కువగా వేసుకుంటే అంత టేస్ట్ వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఆనియన్స్ ఎక్కువగానే పడతాయి. ఇంకా మన ఛానల్లో tailoring videos, cutting and stitching videos అన్నీ ఉన్నాయి, చూడండి. వీడియోస్లోకి ఛానల్లోకి వెళ్ళి అన్నీ చూడండి. ప్రతిరోజు టూ థర్టీ నుంచి త్రీ లోపల నేను లైవ్ కూడా చేస్తున్నాను. కటింగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోండి. చూడండి, నేను మొత్తం అన్నం అంతా వేసేసాను. వేసిన తర్వాత నేను మిగిలిన ఆనియన్స్ కొంచెం పుదీనా అన్నీ వేసి మళ్ళీ కొంచెం పైన కూడా కొద్దిగా కలర్ని అయితే యాడ్ చేస్తున్నాను. పెద్ద కష్టం అనుకుంటారు, ఏమంత కష్టం లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫ్యామిలీ మొత్తం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు.
ఇక్కడ నేను అన్నీ అయిపోయిన తర్వాత చాలామంది గోధుమ పిండిని లేదంటే క్లాత్ని దమ్ కోసం అని చెప్పేసి అలా ఆవిరి బయటికి పోకుండా అని చెప్పేసి పెడతారు. కానీ నేనేం వేయట్లేదండి, కరెక్ట్ మూత ఉంటే సరిపోతుంది, నేనేం వేయలేదు. ఇప్పుడు పెరుగు చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొన్ని ఆనియన్స్, కొంచెం టమోటా, పచ్చిమిర్చి కట్ చేసి పెరుగు చట్నీ అయితే ఈ లోపల ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ ఇంకా రైస్ ఎలా వచ్చింది బిర్యానీ అనేది చూపిస్తాను చూడండి. చూడండి, రైస్ అయితే చాలా సూపర్గా వచ్చింది, పొడి పొడిగా. అస్సలు ఎక్కడ కూడా అన్నము ఒకదానికొకటి అస్ టచ్ అవ్వకుండా ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ముక్కలు కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా సాఫ్ట్గా వచ్చాయో, చాలా బాగున్నాయి, బాగా వచ్చేసింది. చూడండి, కూర్చొని మేమంతా ఇంకా ఎంజాయ్ చేస్తూ తింటున్నాము. సరే ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయిపోతే అయిపోయింది. అందరం ఇలానే ప్రతిరోజు ఇలాగే తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాం. మీరు కూడా ఇలాగే తింటూ ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఉండండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్.